సాగునీటి ప్రాజెక్టులు లేని జిల్లాలో నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకం చేపట్టాలని ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి అన్నారు. సోమవారం హైదరాబాద్ సెక్రటేరియట్లో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని జిల్లాలోని ఎమ్మెల్యేలు శ్రీహరి, మధుసూదన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, సిడబ్ల్యూసీ సభ్యులు వంశీచంద్ రెడ్డితో కలిసి కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. జీవో 69 అమలు చేసి ఎత్తిపోతల పథకం చేపట్టాలని అన్నారు.
రోజు ఏదైతే మా నారాయణపేట నియోజకవర్గం ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నది. ఎందుకంటే మాకు అక్కడ మీ అందరికి తెలుసు, నీళ్లు లేని ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం ముందు నుంచి కూడా. దాంతో పాటు వలసలు కూడా చాలా ఎక్కువైనాయి. ఎందుకైనాయి అని అందరు ప్రశ్నిస్తారు, కానీ ఎందుకైనాయి అనేది అక్కడ పోయి చూస్తే అక్కడ నీళ్లు అనేది మాకు ఉండవు. కాబట్టి ఏదైతే 2014లో జియో నంబర్ 69 అమలు చేయడానికి సిద్ధంగా ఉండేదో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు, అది 10 సంవత్సరాలుగా కూడా దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు దాకా కూడా మా నారాయణపేట నియోజకవర్గం కానీ నారాయణపేట జిల్లాకు కానివ్వండి, ఆ నీళ్లు అనేది ఇప్పటి వరకు కూడా అది కలగానే మిగిలిపోయింది. ఏదైతే మొన్న ఎలక్షన్ టైంలో, ప్రచారం టైంలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటూ వచ్చాం, ఒకటే ఏంటంటే మాకు మా నీళ్లు అనేది కావాలి, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకాలు అనేది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా అని జనాలకి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకోవడానికే ఈరోజు మా ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.